అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అయ్యన్నపాలెం గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పోలీసులను రైతు మహిళలు అడ్డుకోవడంతో బుధవారం తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సబ్బవరం మండలంలోని అతిపెద్ద విశాలమైన 136 ఎకరాలు విస్తీర్ణం గల భూదేవి చెరువు గర్భంలో సామాజిక అటవీ శాఖ అధికారులు 12 ఎకరాల్లో సరుగుడు, నీలగిరి టేకు చెట్లను పంటకు అవడంతో భూదేవి చెరువు పరిధి వేలంపాట ద్వారా వచ్చే ఆదాయంలో రెండు వంతుల సొమ్ము ఆయకట్టుదారులైన రైతులకు, ఒక వంతు సొమ్ము గ్రామ పంచాయతీ ఆదాయం కోసం కేటాయించాలని పట్టుబడ్డారు. ఎల్లప్పి, మర్రిపాలెం, బుదిరెడ్లపాలెం రైతు మహిళలు వేలంపాటను అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో వేలంపాట నిర్వహించలేని భావించిన స్థానిక పలు పోలీసులు డిప్యూటీ ఎంపీడీఓ చైతన్య దిగివచ్చి ఆగస్టు 13న తేదీన తిరిగి చెరువు గర్భంలోని చెట్లను వేలం వేసేందుకు నిర్ణయించామని, ఈలోగా రైతులు గ్రామ పంచాయతీ పెద్దలు చర్చించుకోవాలని ప్రకటించి వేలంపాట విరమించడంతో రైతులు శాంతించారు.
మూడు ఊర్లు సంబంధించింది. మర్రిపాలెం, ఎల్లుప్పి పాటు నాలుగు పంచాయతీ, నాలుగు పంచాయతీ పరిధిలో ఏడు గ్రామాలకు సంబంధించింది ఇప్పుడే ఉన్నది. గతంలో కూడా అయ్యాంపానికి, కిలివానిపాలెం రాబత్తానికి వాళ్ళు కలిపి ఒక రెండు వాటాలు, మర్రిపాలెం ఎల్లిపై పంచాయతీ మర్రిపాలెం గ్రామానికి ఒక వాటాతోన గత ఎప్పటి నుంచి 100 సంవత్సరాల కింద నుంచి అదే కింద నుంచి కూడా అదే తాత, అదే తండ్రి, అదే తండ్రి తాత నుంచి ఒప్పందం అవుతుంది. కానీ గతంలో కూడా ఈ విషయం వచ్చినప్పుడు కూడా గతంలో మా పెద్దలు కూర్చొని పరిశీలించుకుంటారు. కానీ ఈరోజు రాజకీయ దుర్బుద్ధితోని, రాజకీయ యొక్క స్వలాభాల కోసం, రాజకీయ ఎత్తుగడలతో కోసం కావాలని ఈ విషయాన్ని మళ్ళీ లేపి మా సొంత ప్రయోజనం కోసం మమ్మల్ని మా పంచాయతీలోకి మా పంచాయతీ చెరువులో ఉంది కాబట్టి మీకు సంబంధించి మర్రిపాలెం ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఇబ్బంది పెట్టడానికి కారణం ఏంటంటే రాజకీయ వచ్చే డబ్బులు పంచాయతీలు సొంత స్వలాభాలు వాడుకోవడం కోసం వాళ్ళు చేస్తూ తీరా పోసి మమ్మల్ని డబ్బుల కోసం మేము ధర్నా చేస్తామని చెప్పేసి జనాల్ని మభ్యపెట్టి అధికారులు మభ్యపెడుతున్నారు. అధికారులు కూడా విన్నపం చేసుకుంటున్నాం. ఇది మేజర్ చెరువు, మేజర్ చెరువు అయినప్పుడు పంచాయతీ పరిధిలో రాదు. ఇది మేజర్ చెరువు కాబట్టి కన్ఫామ్గా ఎలక్టెడ్ బాడీ ఉంది. ఎలక్టెడ్ బాడీ ద్వారానే మీరు యాక్షన్ చేయాలి తప్ప పంచాయతీ సర్పంచ్ ద్వారా ఈ వాటి ద్వారా యాక్షన్ రైట్స్ మీకు లేవు. కావాలంటే జియో కాపీ చూసుకోండి. ఈ మేజర్ చెరువు కాబట్టి, చెరువు ఎలక్టెడ్ బాడీ ఉంది కాబట్టి ఆ చెరువు ప్రెసిడెంట్, ఆ వైస్ ప్రెసిడెంట్ బాడీలో యాక్షన్ చేయాలి తప్ప, రైతు కలిపి యాక్షన్ చేయాలి తప్ప మీరు యాక్షన్ చేసే అధికారం మీకు లేదని మేము కూడా ఈ రైతుల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మేము చేసింది కూడా చెరువు కోసం, చెరువు డెవలప్మెంట్ కోసం మేము పాటుపడితే వాళ్ళ పంచాయతీ సొంత పనుల కోసం, సొంత వ్యక్తిగత ప్రతిష్ట కోసం వాళ్ళు పాటుపడుతున్నారు. దీని అందరూ కూడా విలేకరులు కూడా అర్థం చేసుకోవాలి, ప్రతి అధికారులు కూడా అర్థం చేసుకోవాలి. మీ పోరాటం చేస్తుంది మా సొంత స్వలాభ పంచాయతీ నిధుల కోసం,
ఎవరి స్వప్రయోజనాల కోసం
పంచాయతీ పాలక వర్గం స్వప్రయోజనాలకు అయ్యన్నపాలెం పాలక వర్గం కావాలని దీన్ని రాజకీయ కోసం వాడుకుంటుంది. వాళ్ళ సొంత పనుల కోసం చెరువు గర్భాన్ని, చెరువు గర్భం సంపదని వాళ్ళ పంచాయతీల ఎలకాలను కలుపుకొని వాళ్ళ స్వప్రయోజనాల కోసం పాటుపడుతుంది తప్ప చెరువు కోసం, చెరువు డెవలప్మెంట్ కోసం కాకుండా వాళ్ళ పంచాయతీ పరిధిలో పంచాయతీ డెవలప్మెంట్ కోసం ఈ నిధులు లాక్కొని వాళ్ళ పంచాయతీని డెవలప్మెంట్ చేసుకోవడానికి, మిగతా రైతులందరికీ అన్యాయం చేయడానికి చూస్తున్నారు. ఇది కావున మేము ఓన్లీ అయ్యంపాలెం చెరువుని, బూద చెరువు గర్భాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ మా రైతులుగా మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తాం తప్ప మా వ్యక్తిగతమైన దానికోసం మేము పోరాటం చేయట్లేదు. అధికారులు కూడా అర్థం చేసుకోవాలి దీన్ని కోరుకుంటున్నాను.
చెరువు ఉంది. అక్కడ ఏంటంటే మనకి చెట్లు అవి పెరుగుతున్నాయి అన్నమాట. అవి మనం ఏంటంటే గ్రామ పంచాయతీ ప్రాపర్టీ, దాన్ని అనుసరించి మనకు వేలంపాట కండక్ట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది ఏంటంటే అలా వద్దు, డబ్బులు మేము పంచుకునే వాళ్ళం ఇప్పటిదాకా, అది మరలా చేయండి అలా అడిగారు. అది వీలుగా పడదని ఉద్దేశంతో
కాదు, మూడు ఊర్లు సంబంధించింది. మర్రిపాలెం, ఎల్లుప్పి.
ఎవరు పాట వేసుకున్నా, ఎవరు పాట వేసినా సరే, ఎవరికి కూడా
తోట కొట్టినాయం, వేసిన తోట కట్టినాయం అంతే.
అధికారులు పట్ల దురుస్తాన మాటలు కానీ నేను ఎక్కడ పడలేదు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. I'm powerful officer. ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు దాకా.